రాష్ట్రంలో చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ద్వారా సుమారు 1 లక్ష మొక్కలు నాటాలని లక్ష్యంగా తీసుకున్నట్లు జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షులు ఎండి రఫీక్ తెలిపారు. జంగారెడ్డిగూడెంలోని అసదుల్లా జమా మస్జిద్ నందు జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ఇస్లాం ధర్మంలో పర్యావరణ పరిరక్షణకు గల ప్రాముఖ్యతను వివరించారు. ఇస్లాం ధర్మంలో పర్యావరణ పరిరక్షణకు ఎంతో ప్రాముఖ్యత కలదని, ప్రళయం ముంచుకొస్తున్న మీ చేతిలో మొక్క ఉంటే దానిని నాటమని ప్రవక్త మహమ్మద్ బోధించారని తెలిపారు. చిన్నపిల్లలలో దేశం పట్ల, మొక్కల పట్ల ప్రేమను పెంచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామని, దీనికి దేశవ్యాప్తంగా మంచి స్పందన వచ్చిందని వివరించారు. Jangareddygudem Islamic organisation incharge Hameeda Jamma మాట్లాడుతూ పిల్లలు మొక్కలు నాటడంలో ఎంతో ఆసక్తి చూపించారన్నారు. మొక్కలు నాటి పెంచడం వల్ల వారిలో సున్నితత్వం పెరుగుతుందని, క్రమశిక్షణ ఏర్పడుతుందని, ప్రకృతిని ప్రేమించడం నేర్చుకుంటారని, దేశం కోసం ఈ పని చేయటం వలన వారిలో దేశభక్తి పెరుగుతుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనాభా టిప్టాక్ బాజీ, బిలాల్ మసీద్ అధ్యక్షులు షేక్ యాకూబ్, షేక్ ముస్తాఫా, ముస్తాక్, రషీద్, ఆదిల్, ఉస్మాన్, షేక్ షుబానీ, నబీ మాస్టర్ గౌస్, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
జమాతే ఇస్లామీ హింద్ ఒక సామాజిక ఆధ్యాత్మిక సంస్థ. ఈ సంస్థ తరపున జూన్ 25 నుంచి జూలై 25 వరకు మిషన్ ప్లాంటేషన్ మిలియన్ ట్రీస్, మట్టిలో చేతులు మనసులో దేశం అనేటువంటి నినాదంతో దేశవ్యాప్తంగా 10 లక్షల చెట్లను పిల్లల చేత నాటించడానికి నిర్ణయం జరిగింది. CIO Children's Islamic Organisation of India ద్వారా ఈ 10 లక్షల చెట్లు దేశవ్యాప్తంగా నాటడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజు జంగారెడ్డిగూడెంలో కూడా ఈ చిన్నారుల ద్వారా చెట్లను నాటేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ విధంగా మన రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 1 లక్ష చెట్లైనా మేము పిల్లల చేత నాటించాలనేటువంటిది లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇస్లామియా బోధనలు ఏవైతే ఉన్నాయో అవి పర్యావరణానికి అత్యంత ప్రాధాన్యతనిస్తాయి. స్వార్థం కానీ, సామ్రాజ్యవాదం కానీ, లేదా మనిషిలో కరడుగట్టినటువంటి స్వార్థపూరిత భావాలు కానీ పర్యావరణానికి నష్టం చేకూరుస్తాయి. కాబట్టి నిస్వార్థపరంగా జీవితం గడపాలనేది ఇస్లాం బోధిస్తుంది. ప్రాఫెట్ ముహమ్మద్ సల్లాహు స్వయంగా అన్నారు, మీరు నీడనిచ్చే చెట్లను కానీ ఫలాలనిచ్చే చెట్లను కానీ ఎంత మాత్రం నరకండి. అదేవిధంగా మీరు నీటిని వృధా చేయకండి, చుక్క నీటి కోసం కూడా దేవుడికి మీరు సమాధానం చెప్పాలి అని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు ప్రస్తావించారు. అలాగే మీరు ఏ భూమి మీద అయితే నివసిస్తున్నారో ఆ భూమిని పరిరక్షించడం అనేది మీ ధార్మిక బాధ్యత అని ఇస్లాం బోధిస్తోంది. మీరు ఏ దేశంలో నివసిస్తున్నారో ఆ దేశాన్ని పరిరక్షించడం కూడా, దాన్ని నిర్మాణాత్మకంగా రూపొందించడం కూడా మీ ధార్మిక బాధ్యత అని ఇస్లాం చెప్తోంది. మరి ఆ బోధనలకు అనుగుణంగానే ఈరోజు ఈ మిలియన్ వృక్షాల యొక్క ఉద్యమం జరుగుతోంది.
CIO mission plantation of 1 million trees పిల్లల చేత ప్లాంటేషన్ జరిగింది, డ్రామాస్ జరిగాయి. దీనికి కారణం పిల్లల్లో స్కిల్స్ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్, వాళ్ళ ద్వారా మంచి పనులు చేయటం. ఈ సంస్థ జమాత్ ఇస్లామిక్ హింద్ వాళ్ళ చేత, పిల్లల చేత సిఐఓ కార్యక్రమాలు చేస్తుంది. చెట్లు ఉండటం వల్ల వాళ్ళకి లాభాలు ఏం జరుగుతాయి, చెట్లు లేకపోతే నష్టాలు ఏం జరుగుతాయో వాళ్ళకి తెలియచేయటం జరిగింది.
This is Haneefa from 8th standard. I am from CIO student. Today our earth is getting hotter day by day and pollution is increasing and the air quality is so poor. That is why we are difficult to breathe. Climate changes is no longer distant to read. It has become harsh reality on our daily life. The biggest reason behind this is cutting of forests and smoke from factories and human negligence. The only solution for this is planting trees. Trees purify the air and cool down the earth and brings rainfall. That is why we all are coming together in one voice to say, hands in soil and hearts with India.